మహాశివరాత్రి తర్వాత నుండి వృశ్చిక రాశి వారి జీవితంలో ఊహించని ఫలితాలు సంభవించబోతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పని చెయ్యకండి, చేస్తే అంతా నాశనమే. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. అయితే వృశ్చిక రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారిలో స్థిరత్వం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో కానీ చేసేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిలో స్థిరత్వం ఉంటుంది. ఎవరైనా ఏదైనా సలహాలు చెప్పినా ఏవైనా విషయాలు చెప్పినా విన్నట్టు ఉంటారు, కానీ వాటి గురించి అయితే అంత ఎక్కువగా ఆలోచించరు. అయితే వీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి వచ్చిన ఫలితానికి కూడా వీరే మొత్తం బాధ్యత వహిస్తారు. అది మంచిగా వచ్చినా లేదా చెడుగా వచ్చినా కూడా ఎవరి మీద నిందలు మోపేయడం ఇటువంటివి ఏమీ కూడా ఈ రాశి వారికి నచ్చదు. జీవిత భాగస్వామి అంటే ఎంతో ప్రేమను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. డబ్బు విషయంలో జాగ్రత్త అనేది ఉంటుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారు. అలానే నిర్ణయాల పరంగా కుటుంబ విషయంలో మాత్రం 1కి 2 సార్లు ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. వీరికి బలం బలహీనత కూడా కుటుంబ సభ్యులే. ఈ మాసంలో మాత్రం చిన్న చిన్న విషయాలు కూడా మీరు ఎక్కువగా ఆలోచించేస్తూ ఉంటారు. కొంతమంది మిమ్మల్ని పట్టించుకోనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోసం మీరు ఎక్కువగా ఆలోచించి సమయాన్ని అయితే వృధా చేసుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అనవసర వ్యక్తుల గురించి అయితే ఎక్కువగా ఆలోచించవద్దు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో సానుకూల మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ పరంగా మీరు కోరుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగంలో ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి కావడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఉద్యోగ రీత్యా మీరు కోరుకున్న ప్రదేశాలకు మీకు ట్రాన్స్ఫర్లు కావడంతో పాటుగా మీ యొక్క జీతం కూడా పెరుగుతుంది. ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో వారు ఈ సమయంలో మంచి అవకాశాలు అయితే పొందుతారు. మీరు ఎలాంటి అవకాశాల కోసం ఎంతకాలం ఎదురు చూస్తూ వచ్చిన అవకాశాలు కూడా వదులుకున్నారో అటువంటివి అయితే మీ దగ్గరికి రాబోతున్నాయి. కాబట్టి ఎలాంటి ఆలోచన చేయకుండా ఖచ్చితంగా ఉద్యోగాల్లో జాయిన్ అయిపోవడం మంచిది. అలానే విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం గురు మహాదశ అనేది మీకు బాగా కలిసి రాబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాలకి ఇతర దేశాలకి ఇతర రాష్ట్రాలకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయి. మీరు ఆ దేశాలకు వెళ్ళడానికి రాసేటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే ఎంట్రన్స్ పరీక్షలు రాసి మీరు ఏవైతే కోర్సులు లేదా కళాశాలలో విద్యను అభ్యసించాలని కోరుకుంటున్నారో ఖచ్చితంగా ఆ ప్రదేశాల్లో అయితే విద్యాభ్యాసం చేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు కోరుకునేటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ సమయంలో చూస్తారు. అంటే విద్య విషయంలో కానీ లేదా మీకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోవడం జరుగుతుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా బాగానే కలిసి రాబోతుంది. ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు కనిపించడం లేదు. గతంతో పోలిస్తే ఆరోగ్య సమయంలో మెరుగుపడుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. అలానే ఇంట్లో ఎవరైతే సంతానం ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. వ్యాపార విషయాల్లో వృశ్చిక రాశి వారు అయితే ఎవరిని అంత నమ్మకండి. ముఖ్యంగా కొంతమంది స్నేహితులు కానీ లేకపోతే బంధువులు కానీ వారు వ్యాపారాలు చేసి నష్టపోయినట్లయితే మీ దగ్గరకు వచ్చి మీ వ్యాపారాల్లో స్థానం ఇమ్మని లేకపోతే మీతో కలిసి వ్యాపారం చేసుకుంటానని నమ్మించి మీకే నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వారికి అవకాశాలు ఇవ్వండి, కానీ పూర్తి బాధ్యతను వారి మీద వదిలేయడం లేకపోతే మనవారే కదా అని వారికి అన్ని రహస్యాలు చెప్పేసినట్లయితే తర్వాత రోజుల్లో మీరే బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే వృశ్చిక రాశి వారు ఎంతో కాలంగా నూతన ప్రారంభాలు చేయడానికి కొంత పెట్టుబడి కొరకు అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఆర్థిక సంస్థలు ఏ ఒక కారణాల వల్ల ఖచ్చితంగా పెట్టుబడులు అనేవి తిరస్కరిస్తూనే వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం కొంతమంది వ్యక్తుల సహకారంతో ఖచ్చితంగా మీరు పెట్టుబడుల విషయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే కనిపించడం లేదు. అలానే కుటుంబ పరంగా ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో వాటి నుండి కూడా బయటపడబోతున్నారు. కుటుంబ వాతావరణంలో మార్పు అయితే ఉంటుంది. చాలా వరకు సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న విషయాలకి ఏవైనా మనస్పర్ధలు వచ్చినా వాటిని పట్టించుకోకుండా అందరూ కూడా మీ మాట వింటూ ఉంటారు. ముఖ్యంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ కుటుంబానికి సంబంధించి ముందు చూపు ఏవైతే ప్రణాళికలు వేస్తారో వాటిలో అందరి మద్దతు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. జీవిత భాగస్వామి విషయంలో మాత్రం వీరికి ఎప్పుడు కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఎందుకంటే వీరు జీవిత భాగస్వామి విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. తాము ఎలాంటి లక్షణాలు కలిగిన వారిని కోరుకుంటారో అటువంటి వారు లభించే వరకు కూడా వివాహాలు కూడా ఆలస్యం చేసుకుంటారు. కాబట్టే వీరికి జీవిత భాగస్వామితో మంచి అండర్స్టాండింగ్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఎవరైతే వివాహం కాక బాధపడుతూ ఉన్నారో ఖచ్చితంగా తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా వృశ్చిక రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది.
రాజకీయ విషయాల్లో అభివృద్ధి అయితే కనిపిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే రాజకీయ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూసేటువంటి పదవులు, స్థానాలు దక్కించుకుంటారు. ఈ సమయంలో ప్రజాబలం, అనుచరుల బలాన్ని పెంచుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు కూడా సానుకూలంగానే ఉండబోతుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే డబ్బు వస్తుంది కానీ దాన్ని స్నేహితులకి, బంధువులకు ఎక్కువగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఎవరైనా ఏదైనా సహాయం అన్నా, మేము కష్టాల్లో ఉన్నామన్నా వెంటనే మీరు కరిగిపోతారు. కానీ కొంతమంది మాత్రం కేవలం మీ యొక్క డబ్బును చూసి, మీ యొక్క పేరు ప్రఖ్యాతులు చూసే మీతో తిరుగుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులను మీరు దూరం పెట్టలేనట్లయితే వారి వల్ల మీరు ఇబ్బందులు పడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కొన్ని సందర్భాల్లో కఠినంగా వ్యవహరించుకోవడమే మంచిది. అలానే వృశ్చిక రాశి వారు ఎంతో కాలంగా కొన్ని స్థిరాస్తులు అయితే కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల ఆ స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు అనేవి వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి స్థిరాస్తులు అయితే కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. మరొక ముఖ్య విషయం ఏంటంటే మీరు అనుకున్న దానికంటే రెట్టింపు విలువ కలిగిన వాటిని కొనుగోలు చేయడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. అలానే ఆర్థిక పరంగా కూడా పురోగతి అయితే కనిపిస్తుంది. ప్రేమ విషయాల్లో కూడా చాలా వరకు సానుకూలంగా అయితే ఉండబోతుంది. మీ యొక్క ప్రేమ విషయాల్లో ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల ఆనందంగా ఉంటారు. ఈ రాశివారి మాస చివరిలో విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. కుటుంబంలో కూడా చిన్నపాటి శుభకార్యాలు తలపెట్టి అందరినీ ఒక చోటకి చేర్చాలని అనుకుంటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.